హంతకులెవరండి? కవరింగులెందుకండి? కృష్ణా జిల్లాలో జగన్ పర్యటన సందర్భంగా మొదలైన మాటల మంటలు ఇంకా చల్లారలేదు. జగన్ టార్గెట్ గా లోకేష్ సహా కూటమి నేతలు విమర్శలు చేస్తే ఆ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తోంది వైసీపీ. చరిత్ర ఏంటో తెలుసుకొని మాట్లాడాలంటూ తనదైన స్టైల్లో సెటైర్లు వేస్తున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ఇక అధికార పక్షం సైతం అదే రేంజ్ లో అటాక్ చేస్తోంది.
పరామర్శలకు వెళితే వెళ్ళండి, కానీ ఎవరిని చంపకుండా తిరిగి రండి అంటూ జగన్ ఉద్దేశించి లోకేష్ మాట్లాడడంపై కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని. చంపే అలవాటు మీదే అంటూ కందుకూరు, గుంటూరు, సింహాచలం, తిరుపతి సహా అనేక చోట్ల గతంలో జరిగిన ఘటనలను ప్రస్తావించారాయన.
జగన్మోహన్ రెడ్డి పొలాలు చూస్తాకి వెళ్తే వెళ్ళాడు, కానీ ఎవరిని చంపకుండా రావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అరే చంపే అలవాటు అయ్యా లోకేష్, మనుషుల్ని చంపే అలవాటు మీ నాన్నది నీదే అనేది చరిత్ర చెప్తుంది. కందుకూరులో ఓట్లు అడుక్కుంటాకెళ్ళి ఏడు మందినో తొమ్మిది మందినో పొట్టను పెట్టుకున్నటువంటి చరిత్ర నీది మీ నాన్నది కాదా?
వైసీపీ విమర్శల్ని గట్టిగానే తిప్పికొడుతోంది అధికార పక్షం. ఎక్కడ ఏ చిన్న ప్రమాదం జరిగినా టీడీపీకి అంటగట్టడం వైసీపీకి అలవాటుగా మారిపోయిందన్నారు హోంమంత్రి అనిత.
ఎక్కడ మనకి ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే భూతద్దంలో పెట్టి ఎదుగుతారు. ఎందుకంటే అందులోని అయ్యో పాపం అక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎలా చనిపోయారు, వాళ్ళని ఎలా రక్షించాలి, వాళ్ళని ఎలా కాంపన్సేట్ చేయాలి, వాళ్ళ గురించి ఎలా న్యాయ పోరాటం చేయాలనేది పక్కన పెట్టి అక్కడ వాళ్ళు వచ్చి ఎతికేది ఏంటో తెలుసా అండి, అక్కడ ఆ ఇన్సిడెంట్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా లేదో ఎతుకుతారు వాళ్ళు.
తుఫాన్ కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే క్రికెట్ చూడ్డానికి వెళతారా? రైతుల సమస్యలు పట్టవా? అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా అంటూ ప్రశ్నిస్తోంది వైసీపీ.
పెళ్ళాం పిల్లలతో క్రికెట్లకు తిరిగేటువంటి రైతులు ఇక్కడ సస్తంటే అలో లక్షణ అని తుఫానికి పెళ్ళాం పిల్లలతో సరదాకి క్రికెట్ చూసుకుంటారు వెళ్ళి. అధికారం ఉంటే అమిత్ షా కొడుకు ఏంటి, కొండ మీద కోటి కూడా సావాసం చేస్తాయి. పెద్ద గొప్పలు పోటుగాళ్ళలాగా క్రికెట్లు మీరు ఆడిచ్చామని చెప్తారు. మీరు లేకపోతే క్రికెట్ లేదు ఈ భారతదేశంలో. రేపు నాన్న మామూలుగా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవును, అమిత్ షా కొడుకు మోడీ చుట్టాలు అందరూ నాతో సావాసం చేస్తారు. ఇది పెద్ద విషయమా? దీనికి పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు క్రికెట్లకి వెళ్ళి.
కూటమి పాలనలో శాంతి భద్రతలు క్షీణించాయని, చేతగాని వాళ్లు అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుందని విమర్శిస్తోంది వైసీపీ.
చచ్చిపోతే ప్రైవేట్ గుడా, మరి లాండ్ ఆర్డర్ మీకెందుకు, మాకు ఇచ్చేయండి. అయితే జగన్మోహన్ రెడ్డి చూసి చూపిస్తాడు. చేతకానాడు పరిపాలనలోకి వస్తే తప్పుడు ఆలోచనలోళ్ళు, డబ్బు మేయటమే పనిగా ఉన్నవాళ్ళు మీలాంటి వాళ్ళు ఇవాళ వెళ్తున్న ఏలుబడిలో ఇవాళ ప్రజలకు శాపం మీలాంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం వెళ్తాడు, అది ఏం పరిశీలిస్తాడో, ఏం చెప్తాడో అవి చేద్దాం, మన లోపాలను సరిదిద్దుకున్నటువంటి బుద్ధి జ్ఞానం లేని ప్రభుత్వం మీది.
మొత్తంగా శాంతి భద్రతల విషయంలో ఏపీలో పొలిటికల్ అశాంతి కంటిన్యూ అవుతోంది.